హలో అండి, నమస్తే. Welcome to Lks channel. Friends, ఈరోజు మనం అయితే ఒక ఫ్రూట్ షాప్ దగ్గర అయితే ఉన్నామండి పీలేరులో. సో ఇక్కడ ఈ కాయలు మీరు చూసింటే మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి, దీంట్లో పేరు ఏమంటారో. ఇవి చూడ్డానికి ఒక టైప్లో టమాటాలాగా ఉన్నాయి, ఇంకో టైప్లో వచ్చి గుమ్మడికాయల మాదిరిగా ఉన్నాయి. చిన్నవి అండి అంతా. ఇది మనకు ఒక 150 గ్రాములు, 200 గ్రాములు ఆ విధంగా వస్తుంది. దీని పేరు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ప్రజెంట్ మనం బస్ స్టాండ్ పక్కన ఉండే ఫ్రూట్స్ మార్కెట్ దగ్గర ఉంది. దీని వెయిట్ కూడా చూపిస్తాను ఎంత ఉంటుందో. 240 గ్రాములు, అంటే దాదాపు కాలు కిలో ఉందండి ఇది. సో కాలు కిలో ఉంది ఒక్కొక్క కాయ. దీంట్లో ప్రైస్ వచ్చేసరికి కిలో 300 రూపాయలు చెప్తానండి. ఇవన్నీ కూడా వీటి వరకే. అవి వచ్చి ఆరెంజ్. కిలో ఎంతనా ఇది అన్నగారు? కిలో ఎంత ఇది? 300 రూపాయలు చెప్తున్నారు కిలో. గుమ్మడికాయలు మరి కూడా. దీంట్లో పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను అడిగిండే పేరు వచ్చి, దీని పేరు వచ్చి పర్సిమన్గా చెప్తానండి. అదైతే నాకు వినలేదు, ఫస్ట్ టైం చూడటము. పర్సిమన్ మీకు ఏమైనా తెలిస్తే, మీకు వేరే పేరు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, బస్ స్టాండ్ పక్కన ఇది వచ్చి సుధా ఫ్రూట్స్ అండి. నేమ్ కనిపిస్తుంది కదా ఇక్కడ, సో ప్రసాద్ అన్న అనమాట. ఇక వీళ్ళ దగ్గర ఇంకా రకరకాల వెరైటీ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా స్టార్ ఫ్రూట్స్ అంటారు ఇవి. సో మీకు తెలిసి ఉంటుంది. ఇట్లాంటి కొత్త కొత్త రకాలు మోర్ వెరైటీస్ ఉంటాయి. మీరు వచ్చి అడగండి, నా వీడియో చూపించండి, రేటు తగ్గిస్తాడు అన్న. నా వీడియో చూపిస్తే రేటు తగ్గిస్తాడు, తగ్గివా? రేటు తగ్గిస్తాడంట. నా వీడియో చూపించండి, కిలోకి 10 రూపాయల నుంచి 20 రూపాయల వరకు డిస్కౌంట్ అడగండి మీరు. ఓకే అండి, thank you. ఇదిగో లొకేషన్ చూస్తాను బయట బస్ స్టాండ్ కాబట్టి, సారీ అండి, బస్ స్టాండ్ పక్కన రెండో shop Prasad fruit shop. Okay, thank you.